Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పక చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఏపీ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ కేత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల సమావేశం విజయవంతంగా అయితే ముగిసిందండి. ఈ యొక్క సమావేశంలో ఉద్యోగుల సంక్షేమం మరియు భవిష్యత్తు కార్యాచరణ, ప్రభుత్వ విధానాలపై చర్చించడానికి ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మరియు ఉప ముఖ్యమంత్రులు, శాసనసభ్యులు మరియు ఇతర ముఖ్య నాయకులు అయితే పాల్గొన్నారండి. ఇక ఈ యొక్క సమావేశంలో ముఖ్యాంశాలు గమనించినట్లయితే ముఖ్యంగా డాక్టర్ కాడరింగుల సత్యనారాయణ ఏకగ్రీవంగా ఏపీ జేఏసీ గౌరవ సలహాదారుడిగా అయితే నియమించడం జరిగిందండి. ఈ యొక్క నియామకంపై జేఏసీ చైర్మన్ కేత శ్రీనివాసరావు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ డాక్టర్ సత్యనారాయణ ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తారని చెప్పి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై సమగ్రంగా చర్చించబడింది. ఇక గత ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక అవమానాలు ఎదుర్కొన్నారని, ప్రశ్నించే ఉద్యోగులను చిత్రహింసలకి గురి చేశారని, పలువురు జైలు కూడా జైలు పాలు కూడా అయ్యారని చెప్పి డాక్టర్ సత్యనారాయణ తెలిపారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులను ప్రతిపక్షంగా చూసి భయపెట్టే విధంగా వ్యవహరించడం అనైతికమని చెప్పి వ్యాఖ్యానించారండి. ఇక ముఖ్యంగా సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఇక పన్నెండవ పిఆర్సీ నివేదిక సమర్పించేందుకు ముందు మెరుగైనటువంటి పిఆర్సీ అయితే ఖచ్చితంగా ప్రకటించాలి. ఇక పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలి. ఇక జీపీఎఫ్ లోన్లు, డిఏ అరియర్స్, సరెండర్ లీవ్స్, పండుగ అడ్వాన్స్లు వెంటనే అందుబాటులోకి తేవాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి భద్రత కల్పించి విద్యార్హతను బట్టి రెగ్యులర్ అయితే చేయాలి. ఇక ముఖ్యంగా ఉద్యోగులపై రాజకీయ కక్ష సాధింపు చర్యలు లేకుండా చూడాలని కోరారు. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి సీనియారిటీని బట్టి ప్రమోషన్లు కల్పించాలన్నారండి. ముఖ్యంగా అక్రమంగా ఉన్నటువంటి అధికారులను తమ స్థానాలకు బదిలీ చేయించాలని చెప్పి అయితే సూచించారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరియు మంత్రివర్గ సభ్యులకి ఉద్యోగుల తరపున ధన్యవాదాలు కూడా తెలిపారండి. ఇక ఉద్యోగ సంఘాల తరపున ప్రభుత్వం ఇచ్చిన సహాయాలను గుర్తు చేస్తూ మరింత మద్దతు అందించాలని అయితే కోరారు. ఈ యొక్క సమావేశం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలో జరిగిందండి. ఇక జేఏసీ ఉద్యోగ సంఘాలు మరియు teachers association, workers union, retired employees మరియు పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు ఇందులో అయితే పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశం ద్వారా ఉద్యోగుల సమస్యలపై సమగ్ర చర్చలు జరపడంతో పాటుగా ప్రభుత్వానికి నిర్దిష్టమైన డిమాండ్లు ఉంచి ఉద్యోగుల హక్కులను రక్షించేందుకు అంకిత భావంతో ముందుకు సాగాలని అయితే ఈ యొక్క సమావేశంలో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందని. మొత్తానికైతే ఈ యొక్క సమావేశం అయితే విజయవంతంగా అయితే పూర్తి కావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా అయితే ఉద్యోగులకు సంబంధించిన అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం ముందైతే ఉంచడం జరిగింది. ప్రధాన డిమాండ్లను అయితే ప్రభుత్వం వీటికి సంబంధించి అతి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. మేము ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం, అదేవిధంగా పన్నెండో పిఆర్సీ నివేదికను సమర్పించి మెరుగైన పిఆర్సీ ఐఆర్ను ప్రకటించడం, పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయడం, కానీ జీపీఎన్ లోన్లు, ఏ డిఏ అరియర్స్, సరెండర్ లీవ్స్ ఇవన్నీ కూడా వెంటనే అందుబాటులోకి అయితే తీసుకుని వచ్చి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా గర్ భద్రత కల్పించాలని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన డిమాండ్లన్నీ కూడా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందైతే ఉంచడం జరిగిందండి. వీటికి సంబంధించి ప్రభుత్వం అతి త్వరలోనే చర్చించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వీటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే అతి త్వరలో అయితే రానుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.